Hi friends, I'm Doctor Sharath, your dentist. So I'm about to go to clinic. Clinic వెళ్దాం అనుకుంటున్నాను. ఈలోగా ఫుడ్ తీసుకుంటుంటే ఎందుకో ఈ ఈ ఆరోగ్య నోటికి సంబంధించిన ఆరోగ్యానికి తర్వాత దంత సమస్యలకు ఏ విధమైనటువంటి రిలేషన్ ఉంది, సో ఏ ఎటువంటి ఫుడ్ తీసుకున్నప్పుడు నోటి ఆరోగ్యానికి హెల్ప్ చేస్తుంది, ఇలాంటి విషయాలు మీతో డిస్కస్ చేద్దాం అనుకున్నాను. సో మనకి overall health, oral health is overall health మీకు తెలిసిందే. oral health అంటే నోటికి సంబంధించిన ఆరోగ్యము, తర్వాత శరీరానికి సంబంధించినటువంటి ఆరోగ్యము, రెండింటికి చాలా బలమైనటువంటి రిలేషన్ ఉందని మీకు తెలుసు. సో నోటికి నోటి ఆరోగ్యానికి కానీ శరీర ఆరోగ్యానికి కానీ బ్యాలెన్స్డ్ డైట్ హెల్ప్ చేస్తుంది. బ్యాలెన్స్ డైట్లో భాగంగా protein rich food, less carbohydrates, less fats, తర్వాత ఫ్రూట్స్, వెజ్జెస్ ఇవన్నీ కూడా ఈక్వల్గా, అంటే యోగర్ట్ లాంటి కాల్షియం బేస్డ్ ఫుడ్స్ ఇవన్నీ కూడా ఈక్వల్గా బాడీకి అండ్ నోటికి సంబంధించిన ఆరోగ్యానికి హెల్ప్ చేస్తాయి. కాకపోతే ఎలాంటి ఫుడ్ మనం తీసుకోవద్దు, ఎలాంటి ఫుడ్ యాక్చువల్లీ నోటి ఆరోగ్యానికి సమస్యలకు దారితీస్తుంది అనేటువంటి విషయాన్ని మనం చెప్దాము. సో ఎస్పెషల్లీ మనకి హై షుగర్ రిచ్ చాక్లెట్స్ కానీ, తర్వాత స్టిక్కీ చాక్లెట్స్ కానీ, స్టిక్కీగా ఉండేటువంటి షుగర్, హై షుగర్ కాంటెంట్ ఉన్న ఫుడ్ నోట్లో ఏమైతే అసిడిక్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తాయి అనమాట. అసిడిక్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడం వల్ల ఏమవుతాయి, దంతక్షయము, డెంటల్ కేరీస్ అంటాం కదా, అలాంటి అది మనకి అవుతాయి. దా అదే కాకుండా మనము వాడే అసిడిక్ నేచర్ ఉన్నటువంటి కూల్ డ్రింక్స్, తర్వాత మిగతా షుగర్ కాంటెంట్ ఉన్నటువంటి హై షుగర్ కాంటెంట్ ఉన్నటువంటి అసిడిక్ డ్రింక్స్, బీవరేజెస్ తీసుకోవడం వల్ల ఏంటంటే నోట్లో ఉన్నటువంటి ఎనామిల్ ఇర్రివర్సిబుల్గా డ్యామేజ్ అవుతుంది. సో కనుక బెటర్ ఎక్కువ ఫైబర్ రిచ్ ఫుడ్, తర్వాత calcium based with low fat food నోటి ఆరోగ్యానికి చాలా మంచిది. You enjoy today, all the best, take care.